నాకు ఇష్టమైనవి ఒక్కొక్కసారి అయితే వండుకోవడం అసలు కుదరదు అనమాట. టైం సెట్ అవ్వదు. ఇంట్లో పనులు, పిల్లల పని అవ్వడం వల్ల అయితే అసలు కుదరదు అనమాట. నాకు ఇష్టమైనవి అంటే గారెలు, చికెన్ కర్రీ అనమాట. మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టము. నేనైతే ఆ టేస్ట్ అయితే అంత పట్టించుకోను, కానీ ఈ మధ్యన అయితే బాగా ఇష్టపడుతున్నాను. మా హస్బెండ్కి అయితే చెప్పాను కదా, చాలా ఇష్టం అనమాట. విషయం చెప్పనా, మా హస్బెండ్ ఇంకా వండమంటారనమాట. నాకైతే టైం సెట్ అవ్వట్లేదు అనేసి ఇంకా ఏదో ఒకటి సాకు అయితే చెప్తా ఉంటాను. ఎందుకంటే తెలిసింది కదా, పిల్లలు ఉన్న ఇంట్లో పనులు ఎక్కువగా ఉంటాయి, అందుకే కుదరడం లేదు నాకు వండడానికి. పూట తినాలనుకుంటే కర్రీ వండడం, గారెలు పిండి రెడీ చేసుకుని వేసుకోవడం చాలా ప్రాసెస్ అయితే అయిపోతుంది, అసలు పని అవ్వదు. ఒక్కొక్కసారి అయితే టైం సెట్ అవుతుంది అనమాట. ఫైనల్ గా నిన్న పండగ కదా, అంటే క్రిస్మస్ రోజు మధ్యాహ్నం చికెన్ కర్రీ చేశానండి. చాలా వండాను, మిగిలిందనమాట. ఇంకా చికెన్ కర్రీ వేస్ట్ చేద్దాం ఎందుకులే, గారెలు పిండి తెచ్చుకొని చక్కగా గారెలు వేసుకుని చికెన్ కర్రీ చేసుకుని తినేద్దాంలే అనుకున్నాము. ఈ వీడియో వచ్చి ఫ్రైడే మార్నింగ్ తీసిన వీడియో అనమాట. ఫ్రైడే గారెలు వేసాను. మార్నింగ్ అయితే చికెన్ కర్రీ ఫ్రిడ్జ్ లో పెట్టేసి మార్నింగ్ గారెలు పిండి తెచ్చేసి ఇంకా గారెలు అయితే వేసాను. ముందు ఆయిల్ వేసి హీట్ చేసినాక పిండిలో కొంచెం ఉప్పు వేసేసి కలిపేసేసి చిన్న చిన్న గారెలు అయితే వేసాను. చక్కగా చాలా బాగా కుదిరాయండి, చాలా బాగున్నాయి. హస్బెండ్ ఏమో తిన్నాకైతే బాగున్నాయి, చిన్న చిన్న గారెలు వేశారు కదా, చక్కగా ఉడికాయి. లోపల పెద్ద అయితే ఉడికి ఉండే కాదు, చిన్న అయితే బాగా కుదిరాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా నైట్ చికెన్ కర్రీ వేడి చేసి ఇంకా మార్నింగ్ అయితే చికెన్ కర్రీ గారెలతో ఇంకా సరిపెట్టుకున్నాం అనమాట. ఇంకా మా పిల్లలకి పెడుతున్నా. మా చిన్నోడు తినకపోతే మా హస్బెండే పెడతారనమాట. ఇంతవరకు వీడియో చూసారు కదా, ఒక లైక్ కొట్టండి.